దుర్గే స్మృతాహరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతామతీమతీవ శుభాం దదాతి. దారిద్ర్యదుఃఖభయహారిణికా త్వదన్యా సర్వోపకార కరణాయ సదార్రచిత్తా. ఆ ఆ శరన్నవరాత్రులు మాతృకృపకు, స్వచ్ఛతకు నిదర్శనము. త్రిజగన్మాత అయిన దుర్గాదేవి సకల జీవులకు అనుగ్రహ చంద్రికా కాంతులు అందించే కాలమిది. ముగ్గురమ్మల మూలపుటమ్మయైన దుర్గ దుష్ట శిక్షణ చేసి శిష్టులను మాతృప్రేమతో రక్షించునట్టిది. నవరాత్రుల్లో అమ్మను ఉపాసించి నవజీవనం వైపు పయనించడమనేది దుర్గామాత కృపతో సాధ్యమవుతుంది. నవరాత్రులలో నవావరణాలను దాటి నవ నవోన్మేషమైన జీవన సాఫల్యాన్ని పొందడమే దుఃఖ దారిద్ర్యాలను తొలగిస్తుంది. సృష్టి స్థితి లయ కారిణి అయిన అమ్మ లక్ష్మిగా సంపదలను, సరస్వతిగా జ్ఞానాన్ని, పార్వతిగా శక్తిని ప్రసాదించి అనుగ్రహిస్తుంది.